రైతు మిత్రులకు, వ్యవసాయదారులకు నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, welcome to me Rayalaseema creations and YouTube channel. ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఎద్దులు అయితే ఏ విధంగా ఉన్నాయో చూద్దాం ఈ వీడియోలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియోని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎవరునా?
పెద్ద తుంబళం.
పెద్ద తుంబళం. ఓకే ఫ్రెండ్స్, మరి పెద్ద తుంబళం వాసెస్లు అయితే మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఏం రేట్ చెప్పినాను?
140.
1,40,000. 1,40,000 అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి పనులు అన్నీ వేసినాయా మొత్తం? కడమలుపులు. నెంబర్ బావా?
707.
707.
57.
57.
888.
888.
71.
71. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడుకోండి. చూడ్డానికి అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి ఎద్దులు. చూడండి ఫ్రెండ్స్, ఎద్దులు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఎవరునా? 1,40,000 చెప్పినావా? యా ఊరివి? ఓకే ఫ్రెండ్స్, మరి 1,40,000 అయితే చెప్పడం జరిగింది సంతనాగలాపురం వాసెస్లో. నెంబర్ చెప్పన్నా, చెప్పు చెప్పు నెంబర్ చెప్పు. 93 90 61.
61. 39.
39.
22.
22. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడుకోండి. ఇదో చేతనే వచ్చింది వారం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి. ఎవరు? కడవెల్ల. ఓకే ఫ్రెండ్స్, మరి కడవెల్ల వాసెస్లు మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఏం రేట్ చెప్పినావు? 1,48,000. 1,48,000 అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి నెంబర్ అనేది నెంబర్, ఫోన్ నెంబర్. 888 6 38 68 25. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతోటి అయితే నేరుగా మాట్లాడుకోండి. పొలం పనులన్నీ గ్యారెంటీనా? మొత్తం గ్యారెంటీ అయితే చెప్తున్నారు రైతు వచ్చేసి. ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ ఎద్దులైతే. ఫ్రెండ్స్, మరి తూర్పునాటి కోడలు అయితే ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఏ విధంగా ఉన్నాయో వీటి వివరాలు, వీటి అడ్రస్ అన్నీ ఈ వీడియోలో తెలుసుకున్నామే.
నా యా ఊరు అన్నా? గుడికల్లా. గుడికల్ వాసెస్లు మన ఎమ్మిగనూరు మండలం వాళ్ళు అయితే మన ఎమ్మిగనూరుకి అయితే రావడం జరిగింది కోడెలు పట్టుకొని. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? నాలుగు పళ్ళ మీద. ఏం రేటు చెప్పినావు? 1,20,000. ఓకే ఫ్రెండ్స్, మరి 1,20,000 అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఎద్దులు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఫోన్ నెంబర్ అబ్బువా?
77.
77.
99.
99.
66.
66.
74.
74.
87.
87. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడుకోండి. పొలం పనులన్నీ గ్యారంటీనా? మొత్తం గ్యారంటీ అయితే చెప్పడం జరిగింది. కట్టుకొని కానీ చూసుకొని కానీ డబ్బులు ఇమ్మంటున్నారు రైతు వచ్చేసి. Okay, right. ఎవరు చిన్న? గుడికెళ్ళ. ఓకే ఫ్రెండ్స్, మరి గుడికెళ్ళ వాసెస్లు అయితే ఇది కానీ ఇదేనా? ఈ పిల్లనే? ఆహా, ఓకే ఫ్రెండ్స్, ఇది కూడా ఈ రైతుదేనంట. ఏం రేట్ చెప్పినారు దీన్ని?
58.
58. ఓకే ఫ్రెండ్స్, మరి 58,000 అయితే, ఆ? ఆరు పళ్ళ మీద ఉందా? 58,000 అయితే చెప్పడం జరిగింది. ఆరు పళ్ళ మీద ఉంది అంటున్నారు రైతు వచ్చేసి. నెంబర్ కావాలంటే కట్టుకొని కానీ చూడమంటున్నాడు ఫ్రెండ్స్. మరి ఈ పిల్లవాడైతే కట్టుకున్నాకే దుడ్లు ఇమ్మంటున్నాడు. నెంబర్ అయితే ఇంతకుముందు చెప్పిన ఆయనది నెంబరు, కాల్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, కాళ్ళు పట్టలు కానీ అన్నీ అయితే బాగానే కనిపిస్తున్నాయి. యా ఊరు అన్న? కంకనాతి. ఓకే ఫ్రెండ్స్, మరి కంకనాతి వాసెస్లు అయితే మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఏం రేట్ చెప్పినా? 1,55,000 అయితే చెప్పడం జరిగింది. పనులు అన్నీ వేసినాయా? నాలుగు పళ్ళ మీద అయితే ఉన్నాయంటున్నారు రైతు వచ్చేసి. నెంబర్ రబ్బువా?
9052.
9052.
7401.
7401.
06.
06. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడుకోండి. చూడండి, ఈ విధంగా అయితే ఉన్నాయి కాళ్ళ పట్టలు కూడా, తోక నాణాలు కూడా.